హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల పికిల్స్ అండి. వీటిని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఒకటి కొత్తిమీర పచ్చడి, రెండవది మటన్ పచ్చడి అండి. ఫస్ట్ వచ్చేసి మటన్ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈజీగా ఎలా చేయాలో చూసేయండి. ఎంత ఈజీగా ఎంత టేస్టీగా చేసుకోవచ్చు వీడియోలో అయితే చూసేయండి. నేనైతే కేజీ మటన్తో అయితే చేస్తున్నానండి. మటన్ని శుభ్రంగా కడిగేసి ఇలా పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. మరి పెద్ద పీసెస్ కింద కట్ చేసుకోకుండా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ మటన్ని ముందుగా అయితే ఉడికించుకోవాలండి. ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకుని దానిలోకి అయితే మటన్ వేసేసుకోవాలి. ఈ మటన్ వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో వాటర్ అయితే అస్సలు పోయట్లేదండి. ఈ మటన్లో నుంచి వాటర్ అయితే ఊరుతుంది. మీరు బాగా ముదురు మాంసం తీసుకున్నట్లయితే కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని ఈ మటన్ ఉడకనివ్వాలి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఫ్లేమ్ మీడియంలోకి ఉంచుకుని మాంసాన్ని అయితే ఉడకనివ్వండి. ఈలోపు వచ్చేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరో పక్క స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి దానిలోకి మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే మూడు నాలుగు యాలకులు, నెక్స్ట్ వచ్చేసి పది వరకు లవంగాలు అయితే వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకుని నిదానంగా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. వీటిని కూడా ఫ్లేమ్లో టు మీడియంలోనే ఉంచేసి నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. చూడండి, మసాలా దినుసులన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా చల్లారనిచ్చి ఫైన్ పౌడర్లు అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్లు అయితే చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిపోయిందండి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత అయితే ఇప్పుడు తీసి చూపిస్తున్నాను.
చూడండి, మటన్లో ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉందండి. నాకు నేను అస్సలు వాటర్ పోయపోయినా ఈ మటన్లోనే వాటర్ అయితే ఊరింది. నేను తీసుకున్న మటన్ కొద్దిగా లేతగానే ఉందండి, కాబట్టి నీరు ఎక్కువగా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి దానిలోకి నాలుగు వందల గ్రాముల వరకు పల్లి ఆయిల్ అయితే పోస్తున్నానండి. మీరు ఒకవేళ కావాలంటే పప్పు నూనెతో అయినా చేసుకోవచ్చండి పికిల్ని. నేనైతే పల్లి నూనె అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న కప్పుతో కప్పున్నర వరకు అయితే పోస్తున్నాను ఆయిల్ని. అంటే నాలుగు వందల గ్రాముల వరకు అయితే ఉంటుంది. ఈ ఆయిల్ పోసిన తర్వాత హీట్ అవనివ్వాలి. ఇది హీట్ అయిన తర్వాత అయితే మటన్ వేసుకోవాలి. నేను తీసుకున్న కేజీ మటన్ని రెండు సార్లుగా అయితే ఫ్రై చేస్తున్నాను. ముందుగా అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత సగం మటన్ అయితే వేసేస్తున్నాను. ఈ మటన్ కూడా ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెత్త మెత్తగా ఉండగా తీసేసినట్లయితే పచ్చడి అయితే పాడైపోతుందండి, ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడైతే తీసేస్తున్నాను ఇలా ఫ్రై అయిన తర్వాత. అలాగే మిగిలిన మటన్ కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకుందాం. సేమ్ ముందు చెప్పినట్లుగానే ముక్క మెత్తగా రాకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుంది. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసేసి ఇప్పుడైతే తీసేస్తున్నాను. అలాగే మిగిలిన ఆయిల్లోకి ఇప్పుడు వన్ స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని అయితే తుంచేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడే తయారు చేసిన ఈ పేస్ట్ని వేసుకుంటే మటన్ పికిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఫ్లేమ్ సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో మాత్రమే పెట్టుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్లేమ్ హైలో పెట్టేసిన మీడియంలో పెట్టేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాడిపోతుందండి, కాబట్టి చూసుకుని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇందులోకి నేను ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసానండి. వీడియో అయితే మిస్ అయింది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అయితే వేస్తున్నాను. వీటితో పాటు కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి.
ఈ మసాలా పౌడర్ వేసేసిన తర్వాత ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు కారం అయితే వేస్తున్నానండి. మీరు తీసుకున్న కారం స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఫ్రై చేసి పెట్టిన మటన్ పీసెస్ని అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మళ్ళీ మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసి నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు నిమ్మరసం అయితే వేసుకోవాలి. పెద్దవైతే రెండు నిమ్మకాయలు అయితే తీసుకుని రసాన్ని అయితే వేసుకోండి. ఈ నిమ్మరసం వేసిన తర్వాత మరొకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా ఒక గాజు బౌల్లో కానీ ఏదైనా ఒక బాక్స్లో కానీ తీసుకోండి. నేనైతే గాజు బౌల్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఆయిల్ ఏమైనా మీకు తక్కువైంది అనిపిస్తే కొంచెం ఆయిల్ని కాగనిచ్చి పోసుకోవాలి. పచ్చి ఆయిల్ అయితే పోయకూడదు. ఇప్పుడు దీనిపైన మూత అయితే పెట్టేసి మరుసటి రోజు అయితే చూపిస్తాను. చూడండి, రెండో రోజు అయితే చూపిస్తున్నాను. పచ్చడి అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి అయితే కలిపేద్దాం. కలిపిన తర్వాత ఇందులో ఉప్పు కానీ కారం కానీ అలాగే నిమ్మరసం కానీ తక్కువ అయింది అనిపిస్తే మరలా వేసుకుని అయితే కలుపుకోవచ్చు. నేనైతే ఏమీ వేయవలసిన అవసరం లేదు, సరిపోయాయి. ఈ మటన్ పికిల్ అయితే చాలా టేస్టీగా కూడా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి రైస్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి కొత్తిమీర నిల్వ పచ్చడిని చాలా ఈజీగా కమ్మగా ఎలా చేసుకోవచ్చో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక పెద్ద కొత్తిమీర కట్ట అయితే తీసుకున్నానండి. మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఈ కొత్తిమీర నేను కప్పు కొలతల్లో అయితే చూపించబోతున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా ఒకసారి ముందుగా కడిగేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కూడా మరలా రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేయాలి. డస్ట్ లాంటిది ఉంటుందండి. కొత్తిమీర కట్ చేసే ముందు కడగాలి, అలాగే కట్ చేసిన తర్వాత కూడా కడిగేసి ఇలా జాలి గిన్నెలో కానీ స్టైనర్లో కానీ వేసుకోండి. నీళ్ళు ఏమైనా ఉంటే వాడతాయి. ఇప్పుడు క్లాత్ అయితే తీసుకుని కాటన్ క్లాత్ క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి కొత్తిమీరని. ఎండలో ఆరబెట్టకండి, ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోండి. ఒక రెండు గంటల సేపు ఆరబెడితే ఆరిపోతుంది. రెండు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను, ఇందులో తడంతా ఆరిపోయింది. ఈ నిల్వ పచ్చడి కొత్తిమీర తడిగా ఉండకూడదండి, అస్సలు తడి అనేది తగలకూడదు. ఇదైతే పూర్తిగా ఆరిపోయింది, ఎక్కడ తడి లేదు. ఇప్పుడైతే కప్పు కొలతల్లో చూపిస్తాను.
ఏదైనా ఒక కప్పు అయితే తీసుకుని కప్పులోకి నొక్కుతూ వేయకోకుండా ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఇలా మీరు తీసుకున్న కొత్తిమీరని బట్టి కప్పుని బట్టి కొలుసుకోవాలి. నేను తీసుకున్న కొత్తిమీర కట్టకి ఐదు కప్పుల వరకు అయితే అయిందండి. ఈ ఐదు కప్పుల కొత్తిమీరకి ఇప్పుడు నేను కొలతలు అయితే చూపించబోతున్నాను. నేను ఈ కొత్తిమీర పచ్చడిని ఎండుమిర్చితో అయితే చేస్తున్నానండి, కారంతో అయితే చేయట్లేదు. మీరు ఈ ప్లేస్లో కారమైనా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం కొత్తిమీరని కొలుసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ముప్పై మిర్చి వరకు అయితే తీసుకున్నాను. అదే మీరు కారం వేస్తున్నట్లయితే ఒక అరకప్పు వరకు కారం అయితే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దానిలోకి స్పూన్నర వరకు మెంతులు అయితే వేస్తున్నాను. అలాగే అలాగే రెండు స్పూన్ల వరకు ఆవాలు అయితే వేసుకోవాలండి. నిల్వ పచ్చడి కాబట్టి మెంతులు ఆవాలు అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోరగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. వీటిని చల్లారనిద్దాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకుని ఎండుమిర్చిని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిర్చికి తొడుములు అయితే తీసేసుకుని ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుని అయితే వేసుకోండి. వీటిని కూడా ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసేద్దాం. మిర్చిని తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీ ఆయిల్ అయితే పోస్తున్నాను. పచ్చళ్ళు ఏవైనా సరే పల్లీ ఆయిల్ కానీ నువ్వుల నూనెతో కానీ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొత్తిమీరని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర అంతా ఒకేసారి పట్టదు కాబట్టి సగం వరకు అయితే వేసుకుని ముందుగా కొద్దిసేపు ఫ్రై అవనిచ్చి మిగిలిన కొత్తిమీరని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు కావాలంటే రెండు సార్లు కింద కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీరని కూడా ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొత్తిమీర ఫ్రై అవుతూ ఉండగానే ఇప్పుడు మిగిలిన కొత్తిమీరని కూడా ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఈ కొత్తిమీర ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుందండి. పచ్చి వాసన కానీ వచ్చిందంటే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పచ్చళ్ళలోకి చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. ఒక పావు కప్పు వరకు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. గ్రాముల లెక్కల్లో చెప్పాలంటే ఒక వంద గ్రాముల వరకు చింతపండు అయితే నానబెట్టుకోండి. చింతపండు అయితే ముందుగా శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకుని బాగా మరిగిన వాటర్ని అయితే పోసుకోవాలి చింతపండులోకి. నిల్వ పచ్చడి కాబట్టి చల్లటి నీళ్ళు అస్సలు పోయకండి, బాగా మరిగిన వాటర్ మాత్రమే పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసి ఈ వాటర్ని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ చింతపండులో నుంచి గుజ్జు అలాగే పిప్పు సపరేట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చింతపండులోని పిప్పునైతే సపరేట్ చేసేయండి. వేస్ట్గా ఏమైనా ఉన్నట్లయితే ఫిల్టర్ చేసుకోండి ఒకసారి స్ట్రైనర్తో. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దానిలోకి రెండు స్పూన్ల వరకు పల్లి ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్లోకి ఇప్పుడు చింతపండు గుజ్జునైతే ఉడకబెట్టాలి. ఇలా చింతపండు రసాన్ని అయితే వేసేసుకుని ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి మూడు స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చండి, సాల్ట్ ఎక్కువ మట్టుకు వేయకండి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుతూ చింతపండు గుజ్జు దగ్గరికి ఎగిరేంత వరకు ఉడికించండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వస్తూ చింతపండు గుజ్జు దగ్గరికి ఎగిరిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. మరీ దగ్గరగా గట్టిగా ఎగరపెట్టేశారంటే పచ్చడి బాగా గట్టిగా వస్తుందండి. కాబట్టి ఈ స్టేజ్లోనే ఆపేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి తాలింపు అయితే చేసేసుకుందాం. ఒక అరకప్పు వరకు ఆయిల్ అయితే పోసుకోండి. ఈ ఆయిల్ మనం పచ్చడిలోకి వేసేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. అలాగే స్పూన్నర వరకు ఆవాలు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు పొట్టు మినపప్పు కానీ సాయి మినపప్పు కానీ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎల్లుల్లిపాయ అయితే తీసుకుని పొట్టు తీసేసి కచ్చాపచ్చ దంచి అయితే వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిర్చిని అయితే తుంచుకుని అయితే వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ దినుసులతో పాటు వేస్తే మాడిపోతాయండి, కాబట్టి లాస్ట్లో అయితే వేసాను. ఎప్పుడు ఫస్ట్ అయితే వేయకూడదు ఎండుమిర్చిని, మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లోనే వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా మిక్సీ జార్లో వేసిన ఆవాలు మెంతులను అయితే ఫైన్ పౌడర్ కింద ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి. పచ్చళ్ళు వేసే ముందు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ చేసేసినంత చేదు వచ్చేస్తుంది. అలాగే మరొక జార్లోకి కొత్తిమీరని అయితే వేసుకుని ఫ్రై చేసి పెట్టిన ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. మీరు ఒకవేళ కారం తీసుకున్నట్లయితే డైరెక్ట్గా పచ్చళ్ళలోకి అయితే వేసేసుకోవచ్చు. నేను మిర్చి తీసుకున్నాను కాబట్టి కొత్తిమీరలోకి అయితే వేసి గ్రైండ్ చేస్తున్నాను. కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయకూడదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా పచ్చడిని ఇలానే గ్రైండ్ చేస్తాను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను.
ఇలా పచ్చడిని ఒక బౌల్లో తీసేసిన తర్వాత ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టిన ఆవు పిండి, మెంతిపిండి అయితే వేసేస్తున్నాను. అలాగే చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసేసిన తర్వాత పోపు దినుసులను కూడా వేసేసుకోవాలి. ఆయిల్తో పాటు పోపు దినుసులను కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలిపేయండి. మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. చూడండి, ఈ విధంగా కలిపేసాను. ఇంకా ఇందులో ఒక ఆయిల్ కూడా పోయవలసిన అవసరం లేదండి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఆయిల్ కాగబెట్టి అయితే పోసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి నెక్స్ట్ డే అయితే వేసుకుని తినండి, టేస్టీగా ఉంటుంది. కనీసం ఒక్క రోజైనా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉంది పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కానీ ఏమన్నా తగ్గినట్లు అనిపిస్తే మీకు ఉప్పు అయితే వేసుకోండి. అలాగే పులుపు కానీ తగ్గినట్లు అనిపిస్తే కొంచెం చింతపండుని అయితే తీసుకుని గుజ్జుని ఆయిల్లో ఉడకబెట్టి అయితే వేసుకోండి. ఇప్పుడు నేను ఈ పచ్చడిని రైస్లోకి అయితే వేసుకుని టేస్ట్ చేసి అయితే చెప్తాను. చూడండి, పచ్చడి చూస్తూనే నోరు ఓటలేస్తుంది. టేస్ట్ అయితే ఎలాగుందో చూసేద్దాం. ఈ పచ్చడి అన్నంలోకి కాదండి, టిఫిన్స్లోకైనా వేసుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. మీరు ఈ పచ్చడిని రైస్లో వేసుకుని తినేటప్పుడు కానీ, అలాగే టిఫిన్స్లో వేసుకున్నప్పుడు కానీ కొంచెం నెయ్యి కూడా పోసుకుని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే నెయ్యి పోసుకుని తినండి, చాలా బాగుంటుందండి. చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు ఇందులో ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ ఆయిల్ కానీ పులుపు కానీ సాల్ట్ కానీ తగ్గినట్లు అనిపిస్తే కొద్దిగా వేసుకుని కలిపేయండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే వేసుకుని స్టోర్ చేసుకోండి. అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.